హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఒక సరికొత్త మిరప రకం కోసం ఎదురు చూస్తున్నారా? గత సంవత్సరం నష్టపోయి ఈ సంవత్సరం ఎటువంటి రకాలు వేయాలి ఏంటి అన్న అపోహలో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. సో ఒక సరికొత్త రకము, అదేవిధంగా అన్ని రకాల చీడపీడల్ని తట్టుకొని నిలబడేటువంటి ఒక సరికొత్త రకాన్ని అయితే ఈ వీడియోలో మీకైతే పరిచయం చేస్తాను. సో ఈ వెరైటీ ఏదైతే ఉందో నల్లిని తట్టుకొని, అదేవిధంగా వైరస్ని తట్టుకొని, విల్ట్ని తట్టుకొని నిలబడేటువంటి వెరైటీ అండి. సో నల్లి ఉధృతి ఉన్నటువంటి సమయంలో కూడా కాపు నిలబడేటువంటి సత్తా ఈ సీడ్కి ఉంది. మీరు ఎంచుకుందాము అనుకుంటే ఖచ్చితంగా ఈ వెరైటీని ఎంచుకోండి. 100% మీరు లాభదాయకమైనటువంటి పంటను తీసేటువంటి అవకాశం ఉంటుందండి. సో ఆ వెరైటీ వచ్చేసి వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ అండి. సో shalini crop science వారి వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ. ఈ వెరైటీ కనుక మీరు ఎంచుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి దిగుబడి పొందేటువంటి అవకాశం ఉంటుంది. సో నూతనంగా గత సంవత్సరం శాంపిల్స్ మాత్రమే ఇచ్చి ఈ సంవత్సరం రైతు మహాసోదరుల ముందు తీసుకొస్తున్నటువంటి వెరైటీ వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ అండి. సో అద్భుతమైనటువంటి చిక్కటి కాపు, అదే విధంగా వైరస్ ని తట్టుకొని నిలబడుతుందండి. అదే విధంగా నల్లిని తట్టుకొని కూడా కాపు నిలబడేటువంటి సత్తా ఉన్నటువంటి ఏకైక ప్రొడక్ట్ వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ. మీరు ఒక మంచి వెరైటీ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క వాయుతేజ 9 అనేటువంటి వెరైటీని వేసుకోండి. 100% మీరు సాటిస్ఫై అవుతారు. Thank you, ధన్యవాదాలు.